నా పేరు రామేశ్వరి. మాది చాబాద గ్రామం, ఇటిక్యాల మండలం, Gadwal జిల్లా. మేము నూజివీడు వారి ఉజ్వల రకం వేసినాము. ఇది వచ్చేసి వైరస్కి నల్లికి తట్టుకొని బాగా పంట వేపుగా వచ్చి చాలా ఎనికిల్లో వేసినాం మేము. వర్షాలు మొత్తం పడే టైంలో వేసినాం. 2 మాటలు విత్తనాలు తెచ్చుకొని వర్షాల వల్ల నష్టమైపోయినామనుకొని వెనికిల్లా వస్తుందో రాదో అనుకునేటట్టు వేసినాము. ఎకరన్నర వేసినాము మేము. 60 సార్లు వారినాయి మావి. కానీ 60 సార్లు 60 క్వింటాలు పండేటట్టు ఉంది మాకి. కానీ మేము తెంపలేదు, వెనికిల్లో వేసినాం కాబట్టి కోత కొయ్యలేదు. మాకు ఇప్పటికైతే మంచి రకం, మచ్చకు కానీ బెస్టు. ఇంత వర్షాలకు కూడా ఏ రకం వేసినా మచ్చకు తట్టుకోగలుగునే తట్టు లేదు. మాకు ఇది బెస్ట్ అనిపిస్తుంది. మంచిగా పండుతుంది. ఎకరం వచ్చేసి 30-35 క్వింటాలు కావచ్చు. మేము ఎకరన్నర వేసినాము. ఉజ్వల విత్తనం అందించినందుకు నూజివీడు వాళ్ళకి ధన్యవాదాలు.